నమస్తే అండి, welcome back to my channel. ఆ రోజు చేపల కూర అయితే వండాం కదండి, ఇరవై కేజీల చేప పులుసు అయితే. అప్పుడు ఈ జ చేప జనగుడ్లు అయితే పంపించారండి. దాంతోపాటు వచ్చిందంట పదిహేను కేజీల జన అయితే. ఇలా ప వేడి నీళ్ళు అయితే వేసామండి. పావు గంట సేపు ఉడకపెట్టాము. ఎలా వండుతున్నామో ఒకసారి చూడండి. మీకైతే ఒక విషయం చెప్తాను నేను. మొన్న మేమైతే క్యాటరింగ్ వాళ్ళం కదండి. నేనైతే ఎక్కడన్నా భోజనానికి ఎక్కువ వెళ్ళం మేము. ఎక్కడన్నా వెళ్ళినప్పుడైతే ఫంక్షన్లో వంట ఎలా చేస్తున్నారా అని చూస్తాం. అది మా దగ్గర వాళ్ళు అయితేనే వెళ్ళి చూస్తామండి, లేకపోతే చూడం. వాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళు వంట చేస్తున్నారు, వెళ్ళి చూసాము. అతను చాలా ఫేమస్ చెఫ్ అంట. నాకైతే అతను వంట చేస్తుంటే నవ్వు వచ్చిందండి. ఎందుకంటారేమో, ఉల్లిపాయలు వేసాడు. ఉల్లిపాయలు వేసిన వెంటనే అల్లం వెల్లిపాయ వేసాడు. దాంట్లో కొంచెం పెరుగు వేసాడు. పెరుగేయంగానే ఉప్పు పసుపు కారం వేసి దాంట్లో మాంసం వేసాడండి. మాంసం వేయంగానే రెండు జగ్గు రెండు బకెట్లు అయితే నీళ్ళు తెచ్చి పోసాడండి. అమ్మ బాబాయ్ ఇదే వంట అని అనుకున్నాను నేను. మా స్టైల్లో అయితే అల్లం ఉల్లిపాయ వేగిన వెంటనే తర్వాత అల్లం వెల్లిపాయ వేస్తారండి. మళ్ళీ అది కూడా బాగా వేగిన తర్వాత దాంట్లో ఉప్పు పసుపు కారం వేస్తారు. వేసి చికెన్ వేస్తారు. చికెన్ బాగా నీసు నీరు పోతాయి కదండి, ఆ నీసు నీరు పోయేంత వరకు వేయించి అప్పుడైతే నీళ్ళు పోస్తారండి. ఆ వంట చూసి నాకు తినాలంటే వాంతి వచ్చిందండి. అలా చేశాడు. మళ్ళీ అక్కడ అతను ఫేమస్ చెప్పంటండి, బాగా బాగుంటుంది అతను వంట, చాలా బాగుంటుంది. అందుకని మరీ మాట్లాడుకుని మరీ తీసుకొచ్చామని అన్నారు. ఆ వంట చూస్తే ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. కానీ అక్కడ వాళ్ళు మాత్రం బాగుంది బాగుంది అని తినేశారు. ఇంకేం చెయ్యాలి, తప్పదు కదా అని తినేసామండి. కానీ కొంతమంది అనుకుంటారు డబ్బులు తక్కువ చాలా బాగా చేస్తారు అని అనుకుంటారండి. డబ్బులు తక్కువ అని కాదండి, ఒకసారి పులిహోర చేస్తారు, మేము రెండు వేలు చెప్తాము, అలా వెయ్యి చెప్తారు. అదేంటిది మీకు వాళ్ళకి అంత తేడా అంటారు. కానీ దాంట్లో కలిపేది నిమ్మప్పు అండి. మేమైతే క్వాలిటీగా చింతపండు తెచ్చి చింతపండు పులుపు చేసి కలుపుతామండి. వాళ్ళు అలా కాదు, ఒక ఇరవై రూపాయలు నిమ్ముప్పు తెస్తారు, వాటర్లో నానబెడతారు, దాంట్లో కలిపి పోసేస్తారండి. అదేం బాగుంటుందండి, అది అసలు తింటే విరోచనాలు పట్టుకుంటే మీకంటే బాగా ఇచ్చారు బాగుంది అని అంటారు. కానీ దాంట్లో క్వాలిటీ అయితే ఉండదండి. కొంతమంది వంట వాళ్ళు ఇలాగైతే చేస్తారండి. నమ్మకంగా ఎవరైనా చేస్తున్నారు అనుకోండి అవి నచ్చదండి. ఇలా పిచ్చి పిచ్చిగా చేసి పంపిస్తారు చూసారా, అలాంటి వాళ్ళు చాలామంది బాగా నచ్చుతారండి. ఇలా అడుగంటకుండా తిప్పుకోవాలండి. గంటన్నర పాటు అయితే వేయించాము. ఒక్కోటి వేసుకుంటూ వేయించుకుంటూ తిప్పాలి. జనగుడ్లు అనేది చాలా నీసు వాసన వస్తుంది కదండి, అందువల్ల ఎక్కువసేపు అయితే అనేది వేయించుకోవాలండి. ఆయిల్ పోసుకుంటూ వేయించుకోవాలి ఇది. ఇలా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి, చక్కగా ఉంటుంది. జనం వేపుడు కూడా చాలామంది అలా వేసి ఇలా వేయించేసి తీసేస్తారు. అదైతే నీసు వాసన బాగోదండి, టేస్ట్ బాగోదు. దీనికి మసాలాలు కారం అనేది ఎక్కువ పడతాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more videos.